గురుచరణం భవహరణం శరణహృదాభరణమాత్మసుఖకరణం మరణభయాదుత్తరణం తరుణారుణకిరణవరణమహమీడే. ఓం సద్గురు పరబ్రహ్మణే నమః. పంచీకరణలోని ఈ ఇప్పుడు ఈరోజు చెప్పబోయే భాగం పంచభూత తత్వ కదంబములు అంటారు. ఏ భూతము ఏ తత్వంతో కలిసి ఏమైంది, ఏం ఏ పని చేస్తోంది ఏంటి అనే విషయాన్ని మనకి ఇవాళ తెలియజేస్తున్నారు. ఇప్పుడు అంతరేంద్రియాలకు, ప్రాణేంద్రియాలకు, జ్ఞానేంద్రియాలకు, కర్మేంద్రియాలకు చైతన్యం వచ్చింది. ఐదో నెల బిడ్డకు బొమ్మ అంటారు, దానికి చలనం ఉండదు. ఆరవ నెలలో ఈ అధిదేవతల పేరుతో ఆ గూళ్ళల్లో చేరి ఇంద్రియాలన్నిటికీ చైతన్యాన్ని కలిగించారు. ఇప్పుడు ఈ ఇంద్రియాలు ఏ భూతము వచ్చి ఏ తత్వంతో కలిసింది. భూతము అంటే బయట సృష్టిలోది, తత్వము అంటే మన శరీరంలోది. ఎందుకంటే మనం నా తత్వానికి అది పడదమ్మా అంటాం. ఆ తత్వం అంటే ఏంటో తెలియదు, తత్వాలు ఎన్నున్నాయో తెలియదు, అసలు ఏంటో మనకేం తెలియదు. అయినా నా తత్వానికి అది పడదు, నా తత్వానికి అది ఇష్టం అని అనేక మాటలు మనం మాట్లాడుతూ ఉంటాం. అవి మనకి అర్థాలు తెలియకపోయినా నానుడిగా వచ్చేటువంటి మాటలు అవి. అట్లాగే ఇప్పుడు ఇవి సృష్టిలోవి, ఇక్కడ ఇవి సృష్టిలోవి. ఆకాశభూతం, వాయుభూతం, అగ్నిభూతం, జలభూతం, పృథివీభూతం అంటారు. ఈ ఇవి అన్నీ సృష్టిలో ఉన్నటువంటి పంచభూతాలు. వీటిని పంచభూతములు అంటారు. ఇదే లోపలికొచ్చి ఇది ఆకాశతత్వం, వాయుతత్వం, అగ్నితత్వం, జలతత్వం, పృథ్వీతత్వం. ఇవి శరీరం లోపల పంచభూతాలు. వీటిని తత్వములు అంటారు. ఇప్పుడు ఏమైందంటే ఈ జ్ఞాత ఈ జ్ఞాత ఏమైంది, ఈ జ్ఞాతకి ప్రేరణ దేని వల్ల వస్తుంది అంటే ఈ కూటస్థుడు అనే అధిదేవత వల్ల ప్రేరణ చలనము వచ్చింది కదా. ఆ ప్రేరణ వల్ల ఇక్కడికి వచ్చి సమాన వాయువుతో కూడుకుంది. సమాన వాయువుతో కలిసి ఈ శ్రోత్రేంద్రియము ద్వారా అంటే చెవు ద్వారా, శబ్దాన్ని విని వాగేంద్రియము ద్వారా వచిస్తూ ఉన్నది. ఈ ఈ ఐదుని ఏమంటారంటే ఆకాశభూత తత్వ కదంబము అంటారు. అంటే ఈ ఈ ఆకాశభూతమే ఇక్కడ ఆకాశతత్వంతో కలిసింది, జ్ఞాత అయింది. ఈ జ్ఞాత యొక్క అధిదేవత అయిన కూటస్థుడనే అధిదేవత ప్రేరేపణ వల్ల ఏమైంది, కిందకు వచ్చింది. సమాన వాయువుతో కలిసి దీ శ్రోత్రేంద్రం దగ్గరకు, చెవు దగ్గరకు వచ్చింది. చెవు దగ్గరకు వచ్చి ఇక్కడ విషయమైనటువంటి శబ్దాన్ని విన్నది. విని నోటితో మాట్లాడింది. అంటే ఇక్కడ ఒక వాక్కు మన లోపల నుంచి రావాలంటే ఈ అగ్నిహోత్రుడు సహకరించాలి, సదాశివుడు సహకరించాలి, దిక్కుల ద్వారా శ్రోత్రం పనిచేయాలి, విశిష్టుడి ద్వారా సమానం పనిచేయాలి, కూటస్థుడి ద్వారా జ్ఞాత పనిచేయాలి. ఇవన్నీ పనిచేసి అంటే ఈ జ్ఞాత కూటస్థుడు అనే అధిదేవత యొక్క ప్రేరేపణ వలన అర్థం చేసుకోండి, ఈ సమాన వాయువు దగ్గరకు వచ్చింది. దీన్ని కూడి శ్రోత్రేంద్రియం ద్వారా చెవు ద్వారా శబ్దాన్ని వింటాడు కదా. వాక్కుతో మాట్లాడాలి, సమాధానం చెప్పాలంటే చెవుతో శబ్దం వినాలి. ఆ విని వాక్కు ద్వారా మాట్లాడుతున్నాడు. ఈ వాక్కు మనకి మాట్లాడాలి అంటే ఎన్ని అధిదేవతలు, ఇందరు అధిదే అధిదేవతలు పనిచేస్తే కానీ మనకి వాక్కు అనేది మనకి రాదు. ఇది ఈ ఆకాశభూతము యొక్క ఆకాశతత్వము కలిసి కదంబము అంటారు. కదంబం అంటే కలిసి అని అర్థం. ఈ ఈ విధంగా అన్ని కలిసి ఆకాశభూత తత్వ కదంబము అంటారు. ఈ వాగేంద్రియం పని చేయాలంటే ఇన్ని పని చేస్తే కానీ ఇది మనకి పని జరగదు. తర్వాత ఈ జ్ఞాతయే ఇక్కడికి వచ్చేసరికి మనస్సు అనే రూపాన్ని పొందింది. ఈ మనస్సు అనే రూపా మనస్సు అనే రూపానికి ఎవరు అధిదేవత? చంద్రుడు. ఈ చంద్రుడు అనే అధిదేవతే ఈ చంద్రుడు అధిదేవత యొక్క ప్రేరేపణ వలన ఇక్కడికి వ్యానవాయువుతో కూడి ఇక్కడికి వచ్చి వ్యానవాయువుని కలుపుకొని త్వక్కేంద్రియానికి వచ్చి ఈ త్వక్కేంద్రియం ద్వారా స్పర్శని గ్రహించి తర్వాత పాణేంద్రియము ద్వారా ఇచ్చి పుచ్చుకుంటోంది. అంటే ఈ జ్ఞాతే మర్చిపోకూడదు. ఈ జ్ఞాత లేకపోతే ఈ ఇంద్రియాలు ఏవి పనిచేయవు. ఈ జ్ఞాతే ఇక్కడికి వచ్చేసరికి మనస్సు అనే రూపాన్ని పొంది ఆ మనస్సుకి అధిదేవత అయిన చంద్రుడి యొక్క ప్రేరేపణ వలన, చైతన్యం వల్ల అది ఇక్కడ వ్యానవాయువు దగ్గరకు వచ్చి వ్యానవాయువుతో కలిసి త్వక్కేంద్రియం దగ్గరకు వచ్చింది. త్వక్కేంద్రియం ద్వారా స్పర్శని తెలుసుకుంది. తెలుసుకుని మనం ఇవ్వాలన్నా పుచ్చుకోవాలన్నా పాణేంద్రియం పనిచేయాలి. పాణేంద్రియం ద్వారా ఇవ్వటము పుచ్చుకోవటము అనేది పని మనకి జరుగుతుంది. ఈ ఇవ్వటం పని చెయ్యి పని చెయ్యాలి అంటే ఇంద్రుడు అనే అధిదేవత, మరి ఈశ్వరుడు అనే అధిదేవత, వాయువు అనే అధిదేవత, విశ్వకర్త అనే అది అధిదేవత, మనస్సుకి చంద్రుడు, అన్నిటికీ అధిపతి కూటస్థుడు జ్ఞాత. ఇంతమంది పని చేస్తే కానీ ఈ చెయ్యి పని చేయటం అనేది మనకి జరగదు. ఎక్కడ ఏ తేడా వచ్చినా మనకి తెలియదు, కానీ మనకి భంగం వస్తుంది చేయటానికి. ఈ దీన్ని ఏమంటారంటే వాయుభూత తత్వ కదంబము. ఈ వాయుభూతం మరి ఈ వాయుభూతం అన్ని తత్వాలతో కలిసి ఇవన్నీ ఏర్పడినాయి కదా. అందుకని ఈ బయట ఉన్నవేమో సృష్టిలో ఉన్నటిని పంచభూతాలనే భూతములు అంటారు. ఆ భూతాలే మన శరీరంలోకి వచ్చిన వాటిని తత్వాలు అంటారు. ఈ ఒక్కొక్క భూతము లోపల ఉన్నటువంటి తత్వంతో కలిసి మరి తయారైంది కదా, అందుకని ఆ విధంగా మనకి చెప్తున్నారు. దీన్ని వాయుభూత తత్వ కదంబము అంటారు. తర్వాత అగ్నిభూత తత్వ కదంబం. ఇక్కడ ఈ జ్ఞాతే ఇక్కడికి వచ్చేసరికి బుద్ధి స్వరూపాన్ని పొందింది. ఈ బుద్ధికి అధిపతి బృహస్పతి. బృహస్పతి అనే అధిదేవత ప్రేరేపణ వలన ఉదాన వాయువుతో కూడుకుని అంటే కలిసి ఇక్కడికి వచ్చి చక్షురేంద్రియం దగ్గరకు వచ్చి చక్షురేంద్రియము ద్వారా రూపాన్ని గ్రహించి పాదేంద్రియము ద్వారా గమనాగమనము చేస్తూ ఉంది. అంటే మనం అడుగు వెయ్యాలి అంటే కింద మనం చూడాలి, కింద ఎట్లా ఉంది ఏమిటి అనేది చూడాలి. చూడాలి అంటే కన్ను పని చేయాలి. కన్ను పని చేయాలి అంటే ఇక్కడ ఉదాన వాయువు, అక్కడ బుద్ధి. మరి కన్నున్నా అన్నీ ఉన్నా మనకి బుద్ధి పని చేయకపోతే ఏమీ చేయలేము. వీటన్నిటికీ అధిపతి అయినటువంటి జ్ఞాత కూటస్థుడు పనిచేస్తేనే ఈ ఇంద్రియాలన్నీ కూడా మనకి చక్కగా అనుకూలంగా ఉంటాయి. ఆ విధంగా అక్కడ కూటస్థుడు, ఇక్కడ బృహస్పతి, విశ్వయోని, సూర్యుడు, రుద్రుడు, ఉపేంద్రుడు, ఇంతమంది పనిచేస్తే కానీ ఈ నడవటము అనేది జరగాలంటే ఇన్ని ఇంతమంది అధిదేవతలు పనిచేస్తే కానీ మనకి నడక అనేది జరగదు. దీన్ని అగ్నిభూతం నుండి వచ్చినాయి కనుక అగ్నిభూత తత్వ కదంబము. ఈ అగ్నికి ఇది సమిష్టి భాగం, వాయువుకి ఇది సమిష్టి, ఆకాశానికి ఇది సమిష్టి. ఈరోజు అగ్నిభూత తత్వ కదం వరకు కదంబం వరకు తెలుసుకున్నాం. రేపు జలభూత తత్వ కదంబం, పృథ్వీభూత తత్వ కదంబం తెలుసుకుందాం. ఈరోజు ఇంతటితో స్వస్తి చెబుదాం. శుభం. మంగళం గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.